నమస్తే, welcome to Suvarna Media. This is R J. అయితే ఈరోజు nellore లో నిర్వహిస్తున్నటువంటి సమగ్ర శిక్ష అభియాన్కి సంబంధించినటువంటి వాళ్ళంతా కూడా అక్కడ పర్మనెంట్ చేయాలి, అదేవిధంగా వాళ్ళకి సరి సరిపడా వేతనాన్ని చెల్లించాలంటూ కూడా వాళ్ళు ఇక్కడ నిరసన తెలపడం జరిగింది. అదేవిధంగా మనతో మాట్లాడడానికి వాళ్ళు ఉన్నారు, ఒకసారి వాళ్ళతో మాట్లాడదాం. సార్ నమస్తే, ఏ విధంగా ఈ సర్వశిక్షణ అభియాన్కి సంబంధించినటువంటి వీళ్ళని ఎలాగా భర్తీ చేయాలని కూడా మీరు గవర్నమెంట్కి ఆదేశాలు తెలియజేస్తున్నారు?
రాష్ట్రంలో విద్యాశాఖకి అనుబంధంగా ఉన్నటువంటి సర్వశిక్ష అభియాన్లో దాదాపు ముప్పై వేల మంది ఉద్యోగులు పనిచేస్తున్నారు. వీళ్ళు రెగ్యులర్ గవర్నమెంటు డిపార్ట్మెంటల్ ఉద్యోగులతో సమానంగా అర్హతలతో పని చేస్తున్నప్పటికీ వీళ్ళ పరిస్థితి అత్యంత దయనీయంగా ఉంది. వీళ్లకు మూడు నెలలు నాలుగు నెలలైనా జీతాలు ఇవ్వరు. ఎప్పుడు కావాలనంటే అప్పుడు తీసేస్తారు. అధికారుల దయాదాక్షిణ్యం మీద బతకాల్సినటువంటి పరిస్థితి. అంతేకాదు, వీళ్ళు మిగతా ఉద్యోగుల్లాగా రెగ్యులరైజ్ కావడం కానీ మరొకటి కానీ లేదు. జీతాలు పెరగడము అనేటటువంటిది అసలే లేదు. అందువల్ల ఒక దయనీయమైన స్థితిలో పెద్ద పెద్ద ఉద్యోగ అర్హతలతో పనితో ఉండేటటువంటి ఎంప్లాయీస్ చాలా కాలము ఎదురుచూచి ఎదురుచూచి లాభం లేదని ఇరవయో తేదీ నుంచి సమ్మె చేయడం ప్రారంభించారు. వీళ్ళు కోరేది ఏమిటి? మేము ప్రాజెక్టులో పనిచేస్తున్నా కూడా డిపార్ట్మెంట్లో ఉన్న మిగతా ఉద్యోగుల పనే చేస్తున్నాం కాబట్టి వాళ్ళతో సమానంగా మమ్మల్ని చూడండి, వాళ్ళకు ఏ సౌకర్యాలు ఇచ్చారో మాకు కూడా ఇవ్వండి, మమ్మల్ని కూడా రెగ్యులరైజ్ చేయండి, మమ్మల్ని కూడా మాకు కూడా ప్రావిడెంట్ ఫండ్ ఇవ్వండి, మాకు కూడా గ్రాట్యుటీ ఇవ్వండి అని అడుగుతున్నారు. గవర్నమెంటు పదవిలోకి వచ్చి నాలుగున్నరేళ్ళు అయినా కూడా ఎంతకాలమైనా దీన్ని పట్టించుకోకుండా దాటేసి దాటేసి ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం మీద దోషేయాలని ప్రయత్నం చేస్తుంది. అందువల్ల ఇది తెగదు అని మేమందరం మాట్లాడుకొని వీళ్ళందరినీ సమ్మెలోకి పోతే తప్ప పరిష్కారం కాదని చెప్పి మూడు రోజుల నుంచి సమ్మెలో ఉన్నాం. మేము అందరం ఐక్యంగా ఉన్నాం. మాతో పాటు రేపొద్దున రెగ్యులర్ టీచర్లందరూ కూడా మా పోరాటానికి మద్దతుగా రాబోతున్నారు. ఆ కథ కూడా రేపటి నుంచి ప్రారంభం కాబోతోంది. మేము ఒంటరి వాళ్ళం కాదు. ప్రభుత్వం ఎప్పటికైనా మేల్కొని ప్రాజెక్టు ప్రాజెక్టు అనే మాట ఎత్తేసి డిపార్ట్మెంటు గవర్నమెంటు అనేటటువంటి వైపున ఆలోచించి వీళ్ళని రెగ్యులరైజ్ చేయాలా, అన్ని రకాల సౌకర్యాలు ఇతరులతో సమానంగా వీళ్ళకి ఇవ్వాలని మేము డిమాండ్ చేస్తున్నాం. ఆ పని గవర్నమెంట్ చేయకపోతే, తెగేదాకా లాగితే దాని ఫలాన్ని కూడా ప్రభుత్వమే భరించాల్సి ఉంటుందని కూడా హెచ్చరిస్తున్నాం.
అయితే ఇంతకు ముందు ఇంత మునుపు మనం చూసుకున్నట్లయితే ఏదైతే మనకి సంబంధించినటువంటి కాంట్రాక్ట్ బేస్లో ఉన్నారు వీళ్ళందరినీ కూడా పర్మనెంట్ చేస్తామని చెప్పి కూడా చెప్పడం జరిగింది కదా, ఇంతవరకు అమలు చేయకపోవడంలో కారణం ఏంటి?
కాంట్రాక్ట్ వాళ్ళని రెండు వేల పద్నాలుగు అంటే రాష్ట్రం విడిపోయేదానికి ముందు అపాయింట్ అయిన వాళ్ళందరినీ రెగ్యులరైజ్ చేయాలని గవర్నమెంటు చాలా పోరాటాల తర్వాత, చాలా చాలా సంప్రదింపుల తర్వాత నిర్ణయం తీసుకుంది. అందులో కొన్ని బలహీనతలు ఉన్నప్పటికీ జనవరి లోపల వాళ్ళు రెగ్యులరైజ్ అవుతారు అవుతారని మేము ఆశిస్తున్నాం. అయితే ప్రభుత్వము వాళ్ళని రెగ్యులరైజ్ చేసేటప్పుడు రకరకాలైన మెలికలు పెట్టి ఆ క్వాలిఫికేషన్ లేదని, ఈ పోస్టులో అపాయింట్మెంట్ జరగలేదని, లేకుంటే ఆ రోజు రోస్టర్ లేదని, మరొకటి లేదని, ఇంకొకటి లేదని, ఈ మెలికలతో చాలా మందిని రెగ్యులర్ కానికుండా చేసేటటువంటి ఒక కుట్ర చేస్తుందని మేము అభిప్రాయపడుతున్నాం. ఇది మానుకోవాలా, వెంటనే వాళ్ళందరినీ రెగ్యులరైజ్ చేయాలి. రెగ్యులరైజ్ అయితే చేయడానికి ప్రాసెస్ స్టార్ట్ అయింది, కానీ అది నత్తనడక నడుస్తూ ఉంది. తొందరగా పూర్తి కావాలని కోరుతున్నాం.
మీడియా మిత్రులందరికీ నా నమస్కారాలు. అలాగే మా ఎస్ఎస్ఏ ఎంప్లాయీస్ ద్వారా నమస్కారాలు. మేమందరం సర్వశిక్ష అభియాన్లో జాబ్ చేస్తున్నాం. మేము మేము గత పదిహేను సంవత్సరాల నుంచి ఇరవై సంవత్సరాల నుంచి కూడా ఈ ప్రాజెక్ట్ వర్క్లో జాబ్ చేస్తున్నాము. మాకు ఈ ఈ జగన్ ప్రభుత్వం గారు, జగను ఆయన ప్రభుత్వం రాకముందు మమ్మల్ని అందరినీ పర్మనెంట్ చేస్తానని, మాకు ప్రభుత్వ ఉద్యోగులు ఉద్యోగులు ఏ విధంగా వాళ్ళు ఫెసిలిటీస్ పొందుతున్నారో ఆ ఫెసిలిటీస్ మాకు ఇస్తారని మాట ఇచ్చున్నారు. మేమందరం ఏకదాటిగా ఆయనకి మేము ఎన్నుకోవడం జరిగింది. తర్వాత పదవిలో వచ్చిన తర్వాత ఆయన మా యొక్క ఎస్ఎస్ఏ ఉద్యోగులను పట్టించుకోవడం మానేయడమే కాక ఉన్న జీతాలు టీఏ బిల్లును కూడా తగ్గించేశారు. అదేవిధంగా గత ఆరు సంవత్సరాలు అంటే ఆ ఐదు సంవత్సరాల క్రితం మాకు ఏ విధంగా శాలరీ ఉందో అదే శాలరీ ఐదు సంవత్సరాల నుంచి మేము ఆ శాలరీ ఆ శాలరీతోనే వెట్టి చాకరీ చేయడం జరిగింది. అంతేకాదు అప్పుడుండే రేట్లు ఇప్పుడుండే రేట్లు డబల్గా ఉన్నప్పటికీ మేము ఎంతో సర్దుకొని సర్దుబాటుతోటి మేము ఉద్యోగాలు చేస్తున్నాం. అయినప్పటికీ మాకు జీతాలు సక్రమంగా వేయకుండా నాలుగు నెలలకి మూడు నెలలకి ఆ విధంగా జీతాలు ఇవ్వడం వల్ల మేమందరం రోడ్డు మీద పడ్డాము. మా కుటుంబాలన్నీ రోడ్డు మీద పడ్డాము. మేము పేద విద్యార్థులకి చదువు చెప్తాం, వాళ్ళకి కావాల్సిన వస్తువులను వనరులను మేము ఎంఆర్సీ నుండి మేము వాళ్ళకి చేరుస్తాం. అలాంటి పేద విద్యార్థులకు మేము చేయూతగా ఉన్న ఉద్యోగాల్లో ఉండి మా యొక్క పిల్లలకి మా యొక్క కుటుంబాలకి తిండి లేకుండా చేస్తున్నారు.
కాబట్టి ఈ ప్రభుత్వము మమ్మల్ని గమనించి ఎస్ఎస్ఏ ఉద్యోగుల్ని రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగుల్లాగా మమ్మల్ని కూడా గుర్తించి మాకు న్యాయం చేసి మమ్మల్ని పర్మనెంట్ చేయాలి. మేము ప్రాజెక్ట్ వర్క్లో ఉన్నాము. కేంద్ర ప్రభుత్వం మాకు కొద్దిగా ఇస్తుంది, అలాగే రాష్ట్ర ప్రభుత్వం మాకు కొద్దిగా ఇస్తుంది. మేము ఇచ్చేది ఫార్టీ పర్సెంటే అని కాకుండా మేము రాష్ట్ర ప్రభుత్వంలో పనిచేస్తున్నాము, రాష్ట్ర ప్రభుత్వం యొక్క విద్యాశాఖలో పనిచేస్తున్నాము. రాష్ట్ర ప్రభుత్వంలో ఉన్న పేద విద్యార్థుల పట్ల వాళ్ళ యొక్క అవసరాలు గుర్తించి పనిచేస్తున్నాం. కాబట్టి మా కుటుంబాలు, మా యొక్క పరిస్థితులు, మా యొక్క స్థితిగతులను అర్థం చేసుకొని మా మమ్మల్ని పట్టించుకొని మా ఎస్ఎస్ఏ ఉద్యోగుల్ని పర్మనెంట్ చేయండి. అదేవిధంగా గౌరవంగా చూడండి. అదేవిధంగా మాకు కావాల్సినవన్నీ కూడా, మాకు హెల్త్ కార్డులు లేవు, మాకు రేషన్ కార్డులు లేవు, ఆరోగ్యశ్రీ కార్డులు కానీ ఎటువంటి సంక్షేమ పథకాలు మాకు లేవు. కేవలం మేము కష్టపడి పనిచేస్తున్న విధానాన్ని బట్టి మాకు ఎటువంటి ప్రభుత్వ పథకాలు మాకు వర్తించలేదు. నేను కూడా ఒక విధవరాల్ని అయినప్పటికీ నాకు ఎటువంటి విడో పెన్షన్ కూడా లేదు. ఎందుకంటే నువ్వు కష్టపడుతున్నావు, ఇంట్లో కూర్చుంటే మేము ఇస్తాం, ఇంట్లో కష్టపడుతున్నారని. కాబట్టి మాకు సంక్షేమ పథకాలు లేవు. కానీ ఇన్ని సంవత్సరాల నుంచి చేస్తున్నాం కాబట్టి మమ్మల్ని పర్మనెంట్ చేయవలసిందిగా ఈ రా ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరుకుంటున్నాం. ఈ ప్రభుత్వం కానీ మా ఎడల దయచూపకపోతే మేము అందరం ఏకదాటిగా ఇంకా ముందు ముందు ఈ సమ్మెను కొనసాగిస్తామని మేము కోరుకుంటున్నాము. అదేవిధంగా మేము రాష్ట్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వం విధులనే మేము మేము సక్రమంగా చేస్తున్నాము. చాలా గుడ్డు చాకరీ చేస్తున్నాము. మేమేం కేంద్ర ప్రభుత్వం విధులను చేయట్లేదు. రాష్ట్రం ఏదైతే చెప్తే ఆ పనులను మేము చేస్తున్నాం. విద్యాశాఖలో పనులన్నీ చేస్తున్నాం. కాబట్టి మాకు కాంట్రాక్ట్ ఎంప్లాయీస్ని మమ్మల్ని పర్మనెంట్ చేయాలి. అదేవిధంగా అవుట్సోర్సింగ్గా ఉన్న ఎంప్లాయీస్ని కాంట్రాక్ట్ ఎంప్లాయీస్గా గుర్తించాలి. మాకు అన్ని వసతులను కల్పించాలి. ఈ రాష్ట్ర ప్రభుత్వం మా మీద దయ, జాలి, ప్రేమ చూపించినప్పటికీ మాకు కావలసిన వసతులను కల్పించట్లేదు. వాటిని కల్పించమని దయచేసి ఈ మీడియా మిత్రులకు చెప్పడం, ఇది సీఎం గారికి చేరే విధంగా మీరు దయచూపవాలని మేము కోరుకుంటూ మా ఎస్ఎస్ఏ తరపున, సర్వశిక్ష అభియాన్ ఎంప్లాయీస్ తరపున మేము విన్నవించుకుంటున్నాము. Thank you.
Regular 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 భద్రత వెంటనే, ఉద్యోగ భద్రత వెంటనే, ఉద్యోగ భద్రత వెంటనే. వర్ధిల్లాలి సమగ్ర శిక్ష ఉద్యోగుల ఐక్యత, వర్ధిల్లాలి సమగ్ర శిక్ష ఉద్యోగుల ఐక్యత. Regular, we want, we want ఉద్యోగ భద్రత వెంటనే. రెగ్యులర్, రెగ్యులర్, రెగ్యులర్. సమాన పనికి సమాన పనికి.
సమాన పనికి సమాన పనికి వర్ధిల్లాలి సమగ్ర శిక్ష ఉద్యోగుల ఐక్యత.
సమగ్ర శిక్ష ఉద్యోగులు ఇక్కడ నిరసన తెలియజేస్తున్నారు. ఒకసారి వాళ్ళతో మాట్లాడదాం. సార్, ఏంటి, ఎలా, ఎన్ని రోజుల నుంచి నిరసన చేపడుతున్నారు, ఏంటి మీ డిమాండ్స్?
మేము రాష్ట్ర సమగ్ర శిక్షలో పనిచేస్తున్నటువంటి అనేక పద్దెనిమిది విభాగాలకు చెందినటువంటి కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ పార్ట్ టైం ఉద్యోగులం. మేము గత పన్నెండు సంవత్సరాల నుంచి ఈ ఉద్యోగంలో చేరినప్పటి నుంచి మాకు ఎలాంటి టీఏడిఏలు కానీ లేకుండా చేస్తూ ఉన్నారు. అదేవిధంగా ఈ ప్రభుత్వం ఈ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత అంతకు ముందుగా ప్రతిపక్ష నేతగా ఉన్నటువంటి ఇప్పుడు ప్రస్తుత ముఖ్యమంత్రి గౌరవ శ్రీ జగన్మోహన్ రెడ్డి గారు పాదయాత్రలో రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్లో మిమ్మల్ని మేము మా ప్రభుత్వం వస్తే పర్మనెంట్ చేస్తాం, ఉద్యోగ భద్రత కల్పిస్తామని మాట ఇచ్చారు. అనేక రకాలుగా అనేక జిల్లాల్లో మేము పోయి కలిసాం. మరి ఇప్పుడు ప్రభుత్వం ఏర్పడిన తర్వాత కనీసం నెలకిచ్చే వేతనాలు కూడా సరిగా ఇవ్వకుండా, మాకు వేతనాలు పెంచకుండా, మినిమం టై స్కేల్ ఇవ్వకుండా, హెచ్ఆర్ పాలసీ లేకుండా, ఏమీ లేకుండా, కనీసం ఉద్యోగ భద్రత కూడా కల్పించకుండా మా పట్ల నిర్లక్ష్యంగా వ్యవహరిస్తుంది. అందుకని మేము దశల వారీగా ఉద్యమాలు చేస్తూ ఉన్నాం. పెన్ డౌన్ చేశాం, తర్వాత ధర్నా కార్యక్రమం నిర్వహించాం. ఇరవయో తారీఖు నుంచి సమ్మె కార్యక్రమం నిర్వహిస్తున్నాం. ఈరోజు మూడో రోజు. ప్రభుత్వం మా పదహారు డిమాండ్స్ ఇచ్చున్నాం. ఆ డిమాండ్స్కి అనుగుణంగా మా ఉద్యోగ సంఘ నాయకులతో చర్చలు జరిపి మా చర్చలు సఫలమయ్యి మాకు జీవో రూపంలో వచ్చేంత వరకు ఈ పోరాటం కొనసాగుతుంది. కాబట్టి ఇప్పటికైనా రాష్ట్ర స్థాయి గౌరవ ప్రభుత్వ పెద్దలు మా యొక్క కోరికలు మా విని కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ ఉద్యోగులకు ఏవైతే అలవెన్సులు రావాలో, ఏవైతే వేతనాలు పెంచాలో, ఏవైతే మినిమం పే స్కేల్ ఇవ్వాలో, ఏదైతే ఉద్యోగ ఉద్యోగ భద్రత కల్పించాలో మాట ఇచ్చి మడమ తిప్పకుండా మాట మీద నిలబడాలని సూచిస్తూ ఈ మాకు ఈ కోరికలు నెరవేర్చేంత వరకు మేము ఈ సమ్మె పోరాటాన్ని ఉధృతం చేస్తాం.
Thank you sir. సమగ్ర శిక్షణ సంబంధించినటువంటి ఉద్యోగులంతా కూడా వాళ్ళకి స- సరైనటువంటి పద్ధతిలో వాళ్ళని కూడా గౌరవించాలని చెప్పి వాళ్ళు తెలియజేస్తున్నారు. అదేవిధంగా వాళ్ళకు ఉన్నటువంటి డిమాండ్స్ ఏవైతే ఉన్నాయో డిమాండ్స్ అంతా కూడా గవర్నమెంట్ సకాలంలో ఆ, దాన్ని పూర్తి చేయాలని కూడా వాళ్ళు తెలియజేస్తున్నారు. అదేవిధంగా పాదయాత్రలో నిర్వహించినటువంటి ఆ రోజు రెండు వేల పంతొమ్మిది నాడు మనం చూసుకున్నట్లుగానైతే ముఖ్యమంత్రి ఆ, జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చినటువంటి హామీని వాళ్ళు తక్షణమే అమలు చేయాలని కూడా తెలియజేస్తున్నారు. అదేవిధంగా వాళ్ళకి అందుతున్నటువంటి కనీస సంక్షేమ పథకాలన్నీ కూడా ఏం అందట్లేదు, ఆ పథకాలన్నీ కూడా సకాలంలో అందాలని చెప్పి కూడా ఇక్కడ వాళ్ళు నిరసనగా అయితే తెలియజేయడం జరుగుతుంది. ఇది ఈ రోజు ప్రత్యేకమైన కార్యక్రమం. మరొక ప్రత్యేకమైన కార్యక్రమం మళ్ళీ కలుసుకుందాం. Until then keep watching Suvarna Media. This is R J V cameraman మళ్ళీ.